నా పేరు దుర్గారావు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉందా గతంలో కంటే బాగుందా బాగాలేదా బాగుందండి గతంలో కంటే పోల్చుకుంటే ఇప్పుడే బాగుందండి అన్ని పథకాలు ఇంటికే వచ్చి చేరుతున్నాయి అంత ముందులో పెన్షన్కి వెళ్ళాలనే కానీ పెద్దవాళ్ళు పడిగాపులు కాసేవాళ్ళు వాళ్ళు వచ్చి మళ్ళీ ఒక్కొక్క ఉండే మళ్ళీ రేపు రెండేళ్ళు ఉండాలని తిప్పుకున్నాడు ఇప్పుడు అలాగే ఫస్ట్ తారీఖు వస్తుంటేనే ఇంటికి వచ్చి మరీ చేస్తున్నారు అలాగా అలాగే అమ్మఒడి పథకం కూడా చాలా బాగుందండి గతంలో చంద్రబాబు నాయుడు ఇట్లా ఏం చేయలేదంటే మా అవి పేదల దాకా రాలేదండి ఆయన చేసిన పథకాలు ఏమవుతున్నా మనకే తెలియదు కానీ అవి పేదల దాకా రాలేదు ఇప్పుడైతే కనుక ప్రతిది ఇంటికి వచ్చి పర్టికులర్గా ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో వాళ్ళందరికీ అందుతున్నాయి పథకాలు మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ ఏ పథకాలు వస్తుంది అన్ని పథకాలు వచ్చిన అమ్మఒడి వచ్చింది అమౌంట్ అమ్మఒడి ఒకసారి పద్నాలుగు వేలు వేసారు ఒకసారి పదమూడు వేలు వేసారు ఒకసారి ఫస్ట్ టైం వేసినప్పుడు పదిహేను వేలు వేసారు ఎళ్ళ పట్టాలు వచ్చినాయండి తెలుసా ఒకటి మార్కెట్ వాల్యూ వచ్చేప్పటికి ఏడు లక్షలు ఉందండి మా అమ్మగారి పేరు మీద అయితే కానీ పది లక్షలు పదిహేను లక్షలు వాల్యూ చేసి జగన్మోహన్ రెడ్డి గారు అంటే అసలు ఊహించారా ఇస్తారా లేదండి ఊహించలేదు సొంతంటి మాత్రం మా ఆయన జగన్ గారు చేసి చేసి పెట్టారు ఇంకా ఇంకేమీ ఇది అబ్బా రుణమాఫీ ఒకటి అండి పెద్దవాళ్ళకి వచ్చేటికి ఆసరా పద్దెనిమిది వేల ఐదు వందల ఆసరా కూడా వేస్తున్నారండి జగన్మోహన్ రెడ్డి బాగా మళ్ళా బాగుంటుంది అండి చంద్రబాబు వద్దండి వాళ్ళు వచ్చి మరి అలా అండి పేదల పలకలు అవన్నీ అందుబాటులో ఉండాలంటే మళ్ళీ జగన్ మంచిది రాష్ట్రానికి కూడా రైట్ థ్యాంక్ యూ నాగమల్లేశ్వరి నాగమల్ జగన్మోహన్ రెడ్డి బాగా అంత బాగుందండి ఏమేం మీకు మాకు వచ్చింది మా వారికి పింఛని ఇద్దరికి వచ్చింది ఇద్దరికి అత్తా కోటాళ్ళకి ఇద్దరికి వచ్చింది ఆయన ప్రభుత్వం బాగా మంచిగా ఉందండి ఇంతకుముందు ఇట్లా ఎవరు చేయలేరా ఎవరు చేయలే చంద్రబాబు ఇప్పుడు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ తెలుసా పవన్ కళ్యాణ్ తెలుసు కానీ మేము అసలు వాళ్ళకి నాకు తెలియదు కూడా వాళ్ళందరూ కలిసి జగన్ ఓడిస్తాం అంటున్నారు జగన్ ఓడిస్తాం అంటున్నారు కాదు జగనే రావాలి జగనే వస్తాడా పిల్లలకి డబ్బులు వేసాడు చాలా మంచి పనులు చేస్తున్నాడు అయ్య డాక్రా పడొక రెండు మా పీల్ చేస్తున్నాడు మాకు జైపోయిన ఎంత తీసిండు మా ఫీ తెలియదు నేను లేను చూసిండు డ్వాక్రా అంతా బాగుంది డాకరా అంతా బానే ఉంది కొందరు మహిళల పీల్ అందరికీ అందరికి మంచిగా చేస్తున్నాడు మొదల జగన్ వస్తే బాగుంది మంచిది చంద్రబాబు వద్దా జగన్ అన్నీ రావాలి అమ్మమ్మ మీ పేరు లక్ష్మి లక్ష్మి ఎట్లుంది జగన్ మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం బాగుంది బాగుందా బాగుందా ఇంకేమైనా మాకా పద్దెనిమిది ఏళ్ళు వచ్చాయి మా పాడకి ఇల్లు వచ్చింది మంచిగా బాగుంది ఇంతకుందు చంద్రబాబు ఇద్దర వేసింద బాగుంది ఇప్పుడు బాగుంది జగనన్న మళ్ళీ వస్తే బాగుంటుందా మళ్ళీ నరేంద్ర మోడీ చంద్రబాబు పవన్ కళ్యాణ్ అందరు కలిసి ఉరగొడతాం అంటున్నారు కదా ఎట్టా ఉంటే అట్లా వచ్చింది అది ఒకరు బాగా నమ్మే అవకాశాలు లేవంటారా ఇళ్లపాత వచ్చింది కదా ఆరు ఆరు లక్షల నుంచి ఎనిమిది లక్షలు విలువ చేసి ఇళ్లపాతా వచ్చింది మరి ఇంత ముందు ఎవరికి వెళ్ళారు అంత విలువ చేసే స్థలాన్ని ఇచ్చింది మరి మంచి ఉందా మంచి ఉంది ఓట్ ఎన్ని ఎన్ని ఓట్లున్నాయి ఐదు జగన్ కన్నాకి వేస్తారా మళ్ళీ జగన్ అన్న వస్తే బాగుంటుంది కాక మీ పేరు నా పేరు రాఘ జగన్మోహన్ గారి పరిపాలన ఎలా ఉంది సూపర్ గా ఉందండి సూపర్ గా ఉందా ఏ రకంగా సూపర్ గా ఉంది సూపర్ గా అంటే అన్ని అన్ని సౌకర్యాలు అందుతున్నాయి పేదలకి ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నాడంటే అసలు రావట్లేదు మా ఏరియా తిరగట్లేదు అది పరిస్థితి ఎమ్మెల్యే రాకుండా సౌకర్యాలు పథకాలు వస్తున్నాయి ఇక్కడ ఇక్కడ ఎమ్మెల్యే రావట్లా టీడీపీ ఎమ్మెల్యే మాకు ఈ ఏరియా తిరగట్లేదు అసలు రూపాయి ఖర్చు పెట్టింది లేదు అది సంగతే ఇక్కడ పరిపాలన మట్టికి సూపర్గా ఉంది పథకాలు ఏమేమి వస్తున్నాయి పథకాలు అమ్మఒడి అవుతుంది డోక్రా డబ్బులు రుణ రుణమాఫీలు ఇవన్నీ అవుతున్నాయి నా కవులు రైతు భరోసా ఇవన్నీ వస్తున్నాయి సుమారుగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మీరు ఎంతవరకు లబ్ధి పొందిన అమౌంట్ ఎంత కనీసం రెండు లక్షల దాకా పూల లబ్ధి పొంది ఉంటాం గతంలో ఎవరైనా చంద్రబాబు చేయలేదు చంద్రబాబు జగన్ కదా అవన్నీ ఉట్టు ఆడలే పనికిరాని పనికిరాని మనుషులు అసలు పద్నాలుగు సంవత్సరాలు చేశాడు ఈ పద్నాలుగు సంవత్సరాల్లో మా మా పేదలను పట్టించుకున్న పాపం లేదు అసలు పట్టించుకొని పట్టించుకోవాలి మా పేదల్ని అసలు ఏమి సరిగా సౌకర్యంగా ఏమి వచ్చేవి కాదు అది ఏమి వచ్చే కాదు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కావాలని మేము కోరుకుంటున్నాం జగన్మోహన్ రెడ్డి వస్తే బాగుంటది చంద్రబాబు వాళ్ళంతా జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు అనగా పవన్ కళ్యాణ్ అనగా అంతా పూటకాల నాయుడు బూటకాలు పాటలు మాట్లాడతారు అన్ని పనికిరాని మాటలు అనమాట వాళ్ళు మాట్లాడే అన్ని నరేంద్ర మోడీ కదా జగన్ అవన్నీ మాట్లాడి నరేంద్ర మోడీ ఓడగొడతాం అన్న మాట కాదు తప్పు ఆ మాట ఆయన కాడ మంచి వ్యక్తి కావాల్సిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డిని కాడ పుణ్యతి మాట్లాడే మనిషి కాడ ఆ మనిషి ఆయన కాడ ఆయన్ని తక్కువగా మాట్లాడే మనిషి కాడ కాదు అది సంగతే మళ్ళీ మళ్ళీ జగనే వస్తాడు సుమారు ఎన్ని సీట్లు రాలేదు ఇప్పుడు నూట డెబ్బై ఐదు అంటున్నారు కదా నూట నూట నలభై అయినా రావచ్చు లేకపోతే నూట డెబ్బై ఐదు రావచ్చు అది అధికారంలోకి వస్తారు మళ్ళీ అధికారంలోకి ఆయనే వస్తాడు ఆయనే రావాలని మేము కోరుకుంటున్నాం థ్యాంక్ యూ బాబాయ్ నిసీ వహీదు నాకు పింఛన్ వస్తుంది పద్దెనిమిది సంవత్సరాలు అదే పద్దెనిమిది వేల వేలు వస్తున్నాయి నాకు చక్కగానే నడుస్తుంది బాగానే ఉందమ్మా నాకు ఏమీ లేదు డౌట్ ఉంటే లేదమ్మా అన్ని చక్కగానే ఉన్నాయి పోయి తెచ్చుకోవాలి ఇక్కడ మన ఇంటికాడే వారంటీ వచ్చి ఎంత వస్తుంది పింఛన్ మూడు వేలు వస్తుంది మూడు నెలల మట్టి చంద్రబాబు చేసిందా ఇట్లా ఇచ్చిందా మూడు వేలు లేదు ఇవ్వలేదు ఈ మధ్యలో వస్తుంది మనకి మూడు నెలల కింద నుంచి వస్తుంది మూడు వేలు ఇంతకు ముందు లేదు రెండు రెండు ఏడు యాభై వస్తుంది అప్పుడు ఈ రెండు మూడు నెలల కాడ నుంచి మూడు వేలు వస్తుంది నాకు తెలుసు మాట నేను చిన్నప్పటి నుంచి అదే ఓటు ఓటే మాత్రం మారేది లేదు ఎవరు ఏమన్నా కానీ నా మనసులో అది మంచిది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చంద్రబాబు అది అంత అనవసరం బట్టి కొట్టేపడేయాలి మనకి ఎందుకు అది మనం ఎప్పటి నుంచో ఎలా వేస్తామో అలాగే వేయాలి ఎన్నో ఎంతో మంది ఎన్నో మాటలు అంటారు మేము పట్టించుకోకూడదు అంతేనా మోదీ మోదీ వస్తుంది కదా మరి మోడీ వస్తారా ఎవరు వచ్చినా మనకెందుకు మోడీ రాని జగన్ రాని మోడీ రాని చంద్రబాబు ఎవరికి ముందు నుంచి ఎవరికి వెయ్యాలి చెప్పండి చెప్పండి ఎవరు ఎంత మంది వచ్చి అడిగినా ఇదే సలహా ఇస్తాను నా మాట ఇదే ఇప్పటి వరకు జగన్ గారి మీకు లబ్ధి పొందిన అమౌంట్ ఎంత సుమారుగా నాకు అంత లెక్క లేదు నాకు చదువు లేదు నానా మంచి రిజిస్ట్రేషన్ అయింది నాకు కట్టిస్తే నాకు ఏమి వద్దు నేను అక్కడ ఉండి ఆయన పేరు చెప్పుకుని అక్కడ ఉంటాను అసలు నాకు ఏమీ లేదు ఒంటరి మహిళ నేను ఆయన ఇస్తారేమో అక్కడికి వెళ్ళి ఉన్నామని కోరుకుంటున్నాను అది బండి బండి కూడా ఆయన ఇచ్చాడు ఆ బండి అద్దె బండి ఇచ్చేసాను వాళ్ళు తీసుకెళ్లేదు ఈ బండితోనే నేను టిఫిన్ వేసుకుని బతుకుతున్నా ఆయన పింఛన్ ఇచ్చేది అడ్డుకుంటున్నాను కట్టుకుంటున్నాను దీంతోనే బతుకు మంచి ఉంది రైట్ థ్యాంక్ యూ అంటే మీ పేరు నా పేరు సుజాత సుజాత రాను అసెంబ్లీ ఎన్నికలో జగన్మోహన్ రెడ్డి గెలుస్తాను గెలుస్తారా గెలవచ్చు గెలుస్తాడు గెలవచ్చు మంచిగా చేసిందా మంచిగానే చేశాడు అన్నీ నాకు ఇప్పుడు చేయత నలభై ఐదేళ్ళ పద్దెనిమిది ఏళ్ళు వేస్తున్నాడు నాకు ఇంటి స్థలం ఇచ్చాడు నాకు మరి నేను అన్ని లబ్ధి పొందే ఆయన వచ్చినాక అది ఏమేమి వస్తుంది మీరు నాక డాక్రా రుణమాఫీ చేశారు ఎంత మాకు పదిహేను ఏళ్ళు చేశాడు నాకు పద్దెనిమిది ఏళ్ళు వస్తున్నాయి నాకు ఇంటి స్థలం కూడా ఇచ్చారు నాకు చంద్రబాబు నాయుడు మళ్ళీ జగన్ వస్తే ఆ బానే ఉంటది చంద్రబాబు పవన్ కళ్యాణ్ నరేంద్ర మోడీ ముగ్గురు కలిసి జగన్ ఊడగొడతా ఏం ఎవరు చెప్పారు ఏమిటి చెప్తాం అదంతా ఎవరు ఏం చెప్పారని చెప్పలేం ఎవరి మనసులో ఎవరి ఏముందో తెలియదు ఎవరు ఇష్టం వచ్చినా వాళ్ళు వేసుకుంటాం ఇష్టం నాకు జగన్కే నేను వెయ్యాలనుకుంటున్నాను ఎందుకంటే నేను నేను ఇప్పుడు నలభై ఐదు వేల డబ్బులు తీసుకుంటున్నాను నాకు బాగానే ఉంది మరి ఆయన ఆటతో నేను ముందులు కానీ వేయండి కానీ నేను తెచ్చుకుంటున్నాను కావాలి కావాలి అనుకుంటున్నాను నేను